హాయ్ ఫ్రెండ్స్, చూడండి శ్రీకాకుళం డిస్టికు కొత్తూరు మండలం. ఇక్కడికైతే మేము చుట్టాల ఇంటికి వచ్చాము. ఇక్కడ రాముల వారు పుట్టారు. ఇక్కడ చాలా బాగుంటుందంటే వచ్చాము ఫ్రెండ్స్ అందరమే కలిసి. కానీ ఇక్కడైతే బ్యూటిఫుల్ బాగుంది ఫ్రెండ్స్. రాముడు గుడి చూసాము. ఇక్కడ లొకేషన్ కూడా చూడండి. అబ్బా ఏం లొకేషన్ ఫ్రెండ్స్ నిజంగాన. ఆ కిందనంతా నడిచి వచ్చేసరి ఇప్పుడే తీద్దాం అనుకున్నా, కాకపోతే ఈ లొకేషన్ ఎలా ఉంటుందా అని అనుకున్నాను. కానీ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందని అయితే నేను ఎప్పుడు కూడా అనుకోలేదు. కానీ పచ్చని వాతావరణం, చెట్లు, ఈ కొండపైన ఇది గ్రెనైట్ అంటండి ఈ కొండ కూడానా. ఇక్కడే పక్కనే స్కూలు.
అటే ప్యాకెట్కి.
దొరికిపోతా కనుక
మన రామదూత హనుమంతుల వారు చూడండి, రామాలయం పైనే ఉన్నారు ఆయన. ఇక్కడికి గతంలో కూడా చిరంజీవి గారు వచ్చారంట ఇక్కడికి. ఇక్కడ అందరూ చెప్తుంటే విన్నాము. కానీ చూడవలసిన వాళ్ళు ఎవరన్నా ఈ లొకేషన్కి రావాలంటే శ్రీకాకుళం వచ్చారంటే మాత్రం కొత్తూరు ఇక్కడ చాలా బాగుందండి లొకేషన్ కూడా. మా కోడలు చెప్తేనే కానీ మాకు తెలియదండి, మా కోడలు తీసుకొచ్చింది.
మళ్ళీ వెళ్దాం. మెట్లు ఉన్నాయి అలా.